America అధ్యక్షుడు ట్రంప్ తీసుకున్న నిర్ణయాలు ఆ దేశ ప్రజలకు గుదిబండలా మారుతున్నాయి. పలు దేశాలపై టారిఫ్ వార్ ప్రారంభించడంతో ఇప్పుడు America ఆర్థిక పరిస్థితి రోజు రోజుకి దిగజారుతోంది. ట్రంప్ టారిఫ్లు విధిస్తామనడంతో ఆయా దేశాలు కూడా ప్రతీకార టారిఫ్లు విధిస్తామని హెచ్చరిస్తున్నాయి. ఫలితంగా అమెరికాలో ధరల భారం పెరిగి ప్రజలు ఇబ్బందులు పడాల్సిన పరిస్థితులు వస్తున్నాయని నిపుణులు సూచిస్తున్నారు. అయితే తన నిర్ణయాలు భవిష్యత్తులో అమెరికాకు మంచే చేస్తాయని ట్రంప్ వాదిస్తున్నారు.
America అధ్యక్షుడిగా రెండోసారి బాధ్యతలు చేపట్టిన డొనాల్డ్ ట్రంప్ పలు దేశాలపై ఎడాపెడా టారిఫ్లు విధిస్తున్నారు. దీంతో ఆయా దేశాలు కూడా తిరిగి ప్రతీకార పన్నులు విధించేందుకు సిద్ధమవుతున్నాయి. ఇప్పటికే ట్రంప్ కెనడా, మెక్సికోలపై ఇరవై ఐదు శాతం టారిఫ్, చైనాపై మరో పది శాతం టారిఫ్ పెంచుతూ నిర్ణయం తీసుకున్నారు. దీంతో తాము కూడా అదే రీతిలో స్పందిస్తామని తెలిపాయి. అయినప్పటికీ ట్రంప్ వెనక్కి తగ్గడం లేదు. ట్రంప్ నిర్ణయాలతో America ప్రజలు తీవ్రంగా నష్టపోతారని విశ్లేషకులు హెచ్చరిస్తూనే ఉన్నారు. అయినా ట్రంప్ వెనకడుగు వేయడం లేదు. ప్రస్తుతం మెక్సికో, కెనడాలపై విధించిన టారిఫ్లను వాయిదా వేసిన ట్రంప్ ఏప్రిల్ రెండు నుంచి మాత్రం అన్ని దేశాలపై టారిఫ్లు అమల్లోకి వస్తాయని తేల్చి చెప్పారు. మరోవైపు అమెరికాకు మిత్రదేశమైన భారత్పైన టారిఫ్లు విధించేందుకు ట్రంప్ సిద్ధమవుతున్నారు. ఇప్పటికే భారత్ను టారిఫ్ కింగ్గా అభివర్ణించిన ట్రంప్ ఏప్రిల్ రెండు నుంచి భారత్పైన దిగుమతి పన్నులు విధిస్తామని స్పష్టం చేశారు. మోదీతో జరిగిన భేటీ సమయంలోనే ట్రంప్ తన వైఖరిని స్పష్టం చేసేశారు. ఇలా మిత్రదేశాలు, శత్రుదేశాలనే తేడా లేకుండా ట్రంప్ టారిఫ్లు విధించుకుంటూ పోతున్నారు. ఈ నేపథ్యంలో ట్రంప్ దూకుడుతో America ఆర్థిక వ్యవస్థ గత కొన్ని రోజులుగా ప్రతికూలతలను ఎదుర్కొంటోంది. ట్రంప్ నిర్ణయాల కారణంగా స్టాక్ మార్కెట్లు సైతం కుప్పకూలుతున్నాయి. ఎన్నడూ లేని స్థాయిలో స్టాక్ మార్కెట్లు నష్టాలను చవిచూస్తున్నాయి. ద్రవ్యోల్బణం కారణంగా అమెరికాలో ఇప్పటికే వినిమయం తగ్గింది. గత నెలలో America వినిమయ మార్కెట్ రెండేళ్ల కనిష్టానికి పతనమైంది. సుంకాలు అమల్లోకి వస్తే ధరలు మరింత పెరుగుతాయనే భయాలు నెలకొన్నాయి. ప్రభుత్వ ఖర్చులను తగ్గించాలనే ఉద్దేశంతో ట్రంప్ ఇప్పటికే ప్రభుత్వ ఉద్యోగులను తొలగిస్తూ వస్తున్నారు. భారీ స్థాయిలో ఉద్యోగులను రాజీనామా చేయాలని ట్రంప్ ఒత్తిడి తీసుకొస్తున్నారు. దీంతో చాలా మంది ఉద్యోగులు కోర్టులను ఆశ్రయిస్తున్నారు. ప్రభుత్వ రంగ విభాగాల్లో లేఆఫ్లు కూడా ఆర్థిక అనిశ్చితికి కారణంగా కనిపిస్తున్నాయి. ఈ ఏడాది తొలి త్రైమాసికంలో America వృద్ధి రేటు రెండు పాయింట్ నాలుగు శాతానికి తగ్గొచ్చని ఆర్థిక నిపుణులు అంచనా వేస్తున్నారు. అట్లాంటా ఫెడరల్ రిజర్వ్ మోడల్ కూడా ఈ మేరకు సంకేతాలిచ్చింది. ట్రంప్ మాత్రం తగ్గేదే లేదంటున్నారు. టారిఫ్ల కారణంగా ధరలు పెరుగుతాయనే ఆందోళనను తోసిపుచ్చారు. ఆర్థిక మాంద్యం వచ్చే అవకాశాలను మాత్రం ట్రంప్ తోసిపుచ్చలేదు. ఇతర దేశాలపై టారిఫ్లు విధిస్తే అంతిమంగా అమెరికాకు లబ్ధి చేకూరుతుందన్నారు.
ఏప్రిల్ రెండు నుంచి పరస్పర సుంకాలు అమల్లోకి వస్తాయని ట్రంప్ మరోసారి స్పష్టం చేశారు. America పై ఎంత టారిఫ్లు విధిస్తే తాము కూడా అంతే వసూలు చేస్తామన్నారు. ఆర్థిక మాంద్యం తలెత్తే అవకాశం ఉందా అనే ప్రశ్నకు ఇలాంటి అంచనాలను తాను ఇష్టపడనని చెప్పారు. ఎన్నో సంస్కరణలు చేపడుతున్నామన్న ట్రంప్ America లో సంపదను తిరిగి తీసుకొచ్చేందుకు ప్రయత్నిస్తున్నామని తెలిపారు. ఇది చాలా పెద్ద అంశం కావడం వల్ల కొంత సమయం పడుతుందన్నారు. వందల బిలియన్ డాలర్లను టారిఫ్ల రూపంలో తీసుకుంటామని, అందువల్ల మరింత ధనికులుగా మారతామన్నారు. ఆ డబ్బునంతా ఎక్కడ ఖర్చు పెడతామో మీకు తెలియదు, చూస్తూ ఉండండి, భారీగా ఉద్యోగాలు కల్పిస్తాం, పరిశ్రమలను తెరుస్తాం, ఇది చాలా గొప్పగా ఉంటుందని డొనాల్డ్ ట్రంప్ అన్నారు. సాధారణంగా ప్రజలు కొనుగోలు శక్తి తగ్గడం, నిరుద్యోగం పెరిగిపోవడం ఆర్థిక మాంద్యానికి దారితీస్తాయి. ప్రస్తుతం America లో నిరుద్యోగ రేటు ఎక్కువగా ఉంది. ప్రతీకార సుంకాల ధరల పెరుగుదలకు దారితీస్తాయని నిపుణులు అంచనా వేస్తున్నారు. ట్రంప్ యంత్రాంగం అంతా బాగానే ఉంటుందని చెబుతోంది. కోవిడ్ నైన్టీన్ కారణంగా రెండు వేల ఇరవైలో America ఆర్థిక మాంద్యంలోకి జారుకుంది. ఆ సమయంలో వ్యాపారాలు మూతపడడం వల్ల ఆర్థిక వ్యవస్థ స్తంభించింది. ప్రజలు పెద్ద ఎత్తున ఉద్యోగాలు కోల్పోయారు. ఇప్పుడు ట్రంప్ నిర్ణయాల కారణంగా మరోసారి అదే పరిస్థితి తలెత్తే అవకాశం ఉందంటున్నారు విశ్లేషకులు.